పసి మెదళ్లలో అక్షరాలు నాటి ఆలోచనలు పండించే రైతుని నేను. కళ్ళెం లేని గుర్రం లాంటి ఈ తరం తెంపరితనాన్ని దండించే రౌతుని నేను. గాడి తప్పిన సమాజం చేసే దాడి నుంచి బాల్యాన్ని కాపుకాచే సైనికుణ్ణి నేను. మకిలి పట్టిన నకిలీ భావాలు పిల్లల వ్యక్తిత్వాలపై చేస్తున్న గాయాలకు చికిత్స చేసే వైద్యుణ్ణి నేను. అనుభవాలని కథలుగా, కథలను పాఠాలుగా మార్చి పిల్లల ఆశలను కలలను నిర్మించే మేస్త్రీని నేను. అవమానాలను బహుమానాలుగా ధరిస్తూ పసితరాలకు పసిడి భవిత కోసం పరుగులు పెట్టే అలుపెరగని బాటసారిని నేను. అమాయకత్వాన్ని, ఆకతాయితనాన్ని భరిస్తూ పసితెరలకు రంగుల లోకాన్ని పరిచయం చేసే నలుపు తెలుపులెరిగిన పాటసారిని నేను. సమాజం మోయలేని బరువుని కాదు, దాని భవిష్యత్తుని కాస్తున్న తరువుని నేను. గురువును నేను, జాతి పరువుని నేను.